ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి యొక్క ఆలోచన విధానం దాని కార్యరూపం దాల్పింపజేసింది మన్మోహన్ సింగ్ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. అంటే వారు అంటే తెలంగాణ ప్రాంతంతో ఈ రాష్ట్రంతో వారికి ఏదైతే ముడిపడి ఉన్నటువంటి ఒక అనుబంధాన్ని నేను తెలియజేస్తానని చెప్పంటున్నా. వీళ్ళు విస్తరింపబడుతున్నటువంటి ఒక హైదరాబాద్ నగరం, ఇలా మెట్రో రైల్ ఆనాడు ఏదైతే జైపాల్ రెడ్డి గారు పెద్దలు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులుగా ఉండటం, దాని వైబిలిటీ గ్యాప్ ఫండ్ పొందుపరిచి ఏదైతుందో ఇవాళ మెట్రో రైల్ మరి మొదటి దశ మనం నిర్మాణం చేసుకోగలిగామని చెప్పంటే అది మరి ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటూ నేను. ఇవాళ సాఫ్ట్వేర్ రంగమే కానీ హార్డ్వేరే కానీ ఇలా హైదరాబాద్ నగరానికి ఉన్నటువంటి ఒక గుర్తింపును దాన్ని ప్రోత్సహింపచేసే విధంగా తోడు నిలిచింది మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఈవెన్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన బిల్లులో కూడా స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో కూడా ఏదైతుందో తెలంగాణ ప్రాంతం ఇవాళ వ్యవసాయం ఏదైతుందో విద్యుత్తుపై ఆధారపడి ఉంది. ఇక్కడ విద్యుత్ అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని వీళ్ళ ఎన్టీపీసీ ద్వారా 4000 మెగావాట్ల విద్యుత్తు కేంద్ర ప్రభుత్వం ద్వారా అందింప చేయబడే విధంగా స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరచటం. అంటే ఇవన్నీ కూడా చెప్పంటూ నేను ఇది మన్మోహన్ సింగ్ గారికి వారితో మన తెలంగాణ ప్రాంతానికి ఉన్నట్టు ఒక అనుబంధం అని చెప్పంటున్నా. సరే, వారి వల్ల భౌతికంగా మనకు దూరమైనప్పటికీ కూడా ఏదైతుందో వారిని శాశ్వతంగా మనం స్మరింప చేసుకునే విధంగా ఈరోజు వారి అంత్యక్రియలు మరి పూర్తి కావటం, యావత్ భారత జాతి ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా ఇలా భారత ప్రధానులు అందరిలో కూడా చెప్పంటున్నా, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి నుండి ఆరంభిస్తే ఒక్కొక్కరు ఒక ప్రత్యేకత సంతరించుకునే విధంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ ఒక్కొక్కరు ఒక రంగంలో విశ్వాసితులుగా మరి దేశ ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరింపజేసినట్టుగా ఘనత మరి మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. వారిని భారత రత్నతో వారిని ఏదైతుందో గౌరవింపచేయాల్సినటువంటి ఒక బాధ్యత మరి కేంద్ర ప్రభుత్వంపై ఉన్నది. మరి అందరం కూడా ఏదైతుందో వారిని గౌరవించటం, వారి ఆత్మకు శాంతి చేకూరాలి, వారి కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతి తెలియజేయటం, ఇవన్నీ కూడా ఒక ఎత్తు. వారిని శాశ్వతంగా గౌరవింపచేయబడే విధంగా ఏదైతుందో భారతరత్న వారికి మరి వారికి గుర్తింపజేసి అవార్డు వారికి ప్రకటింప చేయాలని చెప్పని నేను కేంద్ర ప్రభుత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి స్వయంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కౌన్సిల్ పక్షాన నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇదే సందర్భంగా ఒక విషయం.